హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ వీక్ సండే రోజుదన్నమాట. ఈ రోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఏమేం చేశాను అనేది వీడియోలో షేర్ చేస్తానండి. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. This is just motivational vlog అని అనుకోండి. బేసిక్గానే నేను మోటివేషన్ అవుతారు అని చెప్పేసి వీడియోస్ తీసి పెడతా ఉంటానండి. ఎస్పెషల్లీ నాకు కొంచెం క్లెన్లీనెస్ ఎక్కువ కదా, కొంచెమే మొక్కల్ని పెంచుతూ ఉంటాను. అవన్నీ కొంచెం మోటివేషన్ ఇస్తాయి అందరికీ అని చెప్పి ఇలా వీడియోస్ తీసి పెడతా ఉంటాను అనమాట. ప్రతిరోజు వస్తూ ఉంటాయండి నా వీడియోస్. మీకు నచ్చినాయి అని అనుకుంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కంప్లీట్ హోమ్ డస్టింగ్ డే అనమాట ఇవాళ సండే. సో కొంచెం కొంచెం పనులు చేసుకుంటా మధ్య మధ్యలో ఈ పనులు కూడా చేసుకుంటున్నాను. బేసిక్గా కాఫీ తా కాఫీ అంటే నాకు బేసిక్గా చాలా ఇష్టము. మా నా చిన్నప్పుడు మా అమ్మమ్మ కాఫీ పెట్టుకుంటే మా అమ్మమ్మ అమ్మ అమ్మమ్మ వీళ్ళిద్దరి దగ్గరే అనమాట. నేను మా అన్నయ్య పెద్ద గ్లాస్తో తాగడం మా అమ్మమ్మ వాళ్ళకి అలవాటు. నేను మా అన్నయ్య పక్కన కూర్చొని నాకు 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 అంటే లాస్ట్లో కొంచెం ఇచ్చేవాళ్ళు, ఒక రెండు మూడు సిప్స్. మా సైడ్ ఏంటంటే చిన్నతనంలోనే కాఫీలు టీలు ఇలాంటివి ఏమి ఇవ్వరనమాట పిల్లలకి. సో వాళ్ళ పక్కన కూర్చుని ఇంకా అలాగ అరుస్తా అరుస్తా నాకు కావాలి నాకు కావాలని గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ ఉంటే కొంచెం ఇచ్చేవాళ్ళు. మేబీ అది అలవాటు అయిందో ఏమో నాకు కూడా తెలియదు, కానీ నాకైతే కాఫీ అంటే చాలా ఇష్టము. మా అన్నయ్య టీ తాగడు, అప్పుడప్పుడు కాఫీ పెట్టినా అంటే మా ఇంటికి వచ్చినప్పుడు పెట్టు అని చెప్పేసి ఆడు కాఫీ తాగుతాడు అనమాట. సో కాఫీ డికాషన్ అయితే ఫస్ట్ పెట్టేశాను పొయ్యి మీద. ఇంకా డస్టింగ్ అసలు మొన్న దీపావళి రోజునండి రెండు మూడు చీరలు మార్చుకున్నాను. బాగా లావైపోయాను కదా, చేతులు బాగా లావైపోయినాయి, చిరాగ్గా కనిపిస్తుంది అని చెప్పి రెండు మూడు చీరలు మార్చేసి ఆ చీరలు ఇప్పేసి అని అలాగే బీరువాలో వేసేసి అలా చేసేసి చాలా గత్తర గత్తరగా అయిపోయిందనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. అవన్నీ ఈ మంతే ఫస్ట్ వీక్లో first first week second week first second నేను మా బన్ను ఇంట్లో ఉన్నాను. సో సెకండ్ వీక్ సండే అనమాట ఇది, అంటే లాస్ట్ వీక్ సండే రోజున అనమాట. ఇంకా ఆ రోజు బీరువాలన్నీ సర్దుకుని బట్టలన్నీ కొంచెం సెట్ చేసుకుని, నేను మధ్యలో ఒకటి గుర్తుందండి, ఒకటి ఫిఫ్టీ గ్రామ్స్ది సిల్వర్ కాయిన్ తెప్పించాను అని చెప్పాను. ఆ సిల్వర్ కాయిన్స్ ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి అలా ఉండి ఎక్కడ ఏది పెట్టాను అనేది నాకే గుర్తు లేకుండా అలా ఉంటే ఇంకా అవన్నీ సెగ్రిగేట్ చేసి ఈ పనులన్నీ స్టార్ట్ చేసేసరికి టైం ఆల్మోస్ట్ తొమ్మిది అయిపోయిందండి. పని అమ్మాయి వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ వస్తానని చెప్పింది. ఇంకా నాకు కంగారు, ఆమె వస్తే ఆమెనే కాదులేండి ఎవరైనా మేడ్స్ వస్తే ఆగరు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకోవాలి అని అనుకుంటా ఉంటాను. కానీ మధ్యలో కాల్ చేసి పదకొండింటికి కాదమ్మా పన్నెండింటికి రా అని చెప్తే ఆమె ఏకంగా ఒంటి గంటకు వచ్చింది. అది సెకండ్ పార్ట్ లేండి. బట్టలన్నీ బీరువాలు సర్దుకున్న తర్వాత ఇదిగో ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఇవి షెల్ఫ్స్ ఓపెన్ ఉంటాయి కదా, కొంచెం డస్ట్ ఎక్కువ అక్యూములేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ క్లీన్ తీసి క్లీన్ చేస్తా. ఎప్పుడు చేసినా, ప్రతిరోజు చెయ్యను కానీ వీక్లీ వన్స్ నేను డైలీ క్లీనింగ్ అదే వీక్లీ క్లీనింగ్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడైతే కంపల్సరిగా ఇవన్నీ తీసి వాటిని మళ్ళీ తుడిసి పెడతా ఉంటాను అనమాట. నాకు ఎలా తెలుస్తుంది బాగా డస్ట్ అక్యూములేట్ అవుతుంది అని అనుకుంటారు చాలామంది. ఇక్కడంతా దాని మీద ఇలా అంటే మనకు తెలిసిపోతుంది దుమ్ము. అసలు నాకు అలాంటివి చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో తెలుసండి. ఇల్లంతా ఏంట్రా బాబు ఇంత చిరాగ్గా ఉంది అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. కానీ ఇంకా ఇలాగ క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. నేను ఎప్పుడూ చెప్తానే ఉంటానండి, కొంచెం నీట్గా అనిపించింది అని అంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది అనే ఫీలింగ్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటి, నాకు ఇలాంటిది కూడా క్లీనింగ్ ఎందుకు అలవాటు అయిందంటే, ఇంట్లో ఉండి ఏం చేస్తాము, ఆఫీస్కి వెళ్తాను నేను, బేసిక్గా ఎంప్లాయీనండి. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో అయితే నాకు ఓన్లీ సాటర్డే సారీ సండే ఒక్కటే హాలిడే ఉండేదన్నమాట. అప్పుడు కూడా అప్పుడు కొంచెం యంగ్గా ఉండేవాళ్ళం కదా, అప్పుడు ఏంటంటే ఇంట్లో ఉండి ఏం చేస్తాము, అట్లీస్ట్ ఇల్లు క్లీనింగ్ చేసుకుందాంలే అనే థాట్లో వెళ్ళిపోయి అప్పుడు ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేసేదాన్ని అనమాట. అప్పుడు కూడా ten thirty eleven o'clock అంతా మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసేవాళ్ళము. అది వన్ బెడ్రూమ్ కాబట్టి. ఇప్పుడు కూడా డబుల్ బెడ్రూమే, కాకపోతే సెకండ్ బెడ్రూమ్లో ఏమీ ఉండవు. కానీ ఇప్పుడు వస్తువులు ఎక్కువైపోయినాయి. చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, నేను అవన్నీ తీసి ఇలా తుడుస్తూ ఉంటాను, అవి ఎక్కువైపోయినాయి. వంటగదిలో అయితే పర్ పర్టికులర్గా బీరువాలో అన్నీ తీసి తుడుస్తానండి ఎవ్రీ వీక్. నన్ను మా చిన్నక్క అయితే నువ్వు నీ శుభ్రం అని తిట్టింది ఒకరోజు. తిట్టలేదులే, ఎందుకు అలా చేసుకుంటావు అని చెప్పేసి చిన్నక్క వాళ్ళైతే అస్మాట అంటూ ఉంటారు, ఎందుకు అంతగానం చేస్తావు అని చెప్పేసి అత్తమాట అంటూ ఉంటారనమాట. కానీ ఏంటో అలా చేస్తేనే కొంచెం సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది నాకు, ఎక్కడా దుమ్ము ఉండదు. పెద్ద పండుగ ఒకటి వస్తుంది కదండి సంక్రాంతికి, ఇలా సంక్రాంతి ఇలాంటి టైంలో మనం డస్టింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఊరికే మనకి ఎక్కువ శ్రమ అనిపించదు తెలుసండి. నాకైతే అస్సలు అనిపించదు. ఎందుకు నేను ఏం చేస్తూ ఉంటానంటే రెగ్యులర్గా ప్రతి వారము, లేదు నాకు కుదరనప్పుడు టూ వీక్స్కి ఒకసారి కంపల్సరీగా నేను డస్టింగ్ చేసేస్తానే ఉంటాను. కిటికీలు తుడుస్తాను, ఫ్యాన్స్ తుడుస్తాను, లైట్స్ తుడుస్తాను, అన్నీ చిన్న చిన్న వస్తువుల నుంచి అన్నీ తీసి తుడుస్తూ ఉంటాను అనమాట. ఓన్లీ ఏంటి అని అంటే బీరువాల్లో బట్టలు ఉంటాయి కదా, అవి ఒక్కటి తీసి తుడవను అనమాట. దసరా సారీ దసరా అని వచ్చేస్తుంది నాకు. సంక్రాంతి క్లీనింగ్ టైంలో ఏం చేస్తానంటే ఫస్ట్ బీరువాలన్నీ తీసేసి, అంటే బీరువాల్లో బట్టలన్నీ తీసి నీట్గా అవన్నీ తుడిసేసి, ఇప్పుడు చాలా వస్తున్నాయి కదండి పేపర్స్ వేసుకోవద్దు అని అంటున్నారు బీరువాల్లో, దట్టు చెక్క బీరువాలు అంటే మనకి ప్లైవుడ్ ఉంటాయి కదా, అలాంటి బీరువాల్లో అయితే అస్సలు పేపర్లు వేసుకోకూడదు. ఎస్పెషల్లీ నేనే దానికి ఎగ్జాంపుల్.
ఫుల్ చెదలు పడతాయండి బాబు. ఆ చెదల వల్ల నాకు ఆల్మోస్ట్ ఒక లక్ష యాభై వేలు వరకు బాగా ఖర్చు అయ్యింది. మా బెడ్రూమ్లో ఫుల్ చెదలు పట్టేశాయి. చీరలు ఎక్కడ పాడైపోతాయో అని చెప్పి ఇంక అప్పటికప్పుడు ఏది బెస్ట్ అని చూసుకుంటూ ఉంటే ఇంకా గ్రానైట్ బెస్ట్ అని ఇంకా గ్రానైట్ పనులు ఆల్రెడీ చేపించుకున్నాము, అయిపోయింది. ఆ వీడియోస్ మార్చి నెలలో ఉంటాయండి, మీకు ఎవరికన్నా కావాలంటే చూడండి. ఇంకా పేపర్లు వేయడం అయితే మట్టుకి నేను చానాళ్ళ నుంచే మానేశాను. పేపర్లు అయితే అస్సలు వేసుకోకండి. చైనా బజార్ చైనా బజార్ ఇప్పుడు ఇండియా బజార్ అయిపోయింది కదా. నేనైతే చీప్ అండ్ బెస్ట్, నాకైతే లోపల ఉండేవి చూడరు కదా, అంత కాస్ట్ ఎందుకు అనే ఫీలింగ్ ఉంటుంది నాకు, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇండియా బజార్లో మనకి షెల్ఫ్స్లో వేసుకునే మ్యాట్స్ దొరుకుతాయి అన్నమాట. ఆ మ్యాట్స్ తెచ్చుకుని వేసుకుని ఆ ప్రతి రూమ్లోనూ అయ్యే ఉంటాయి అన్నమాట. పేపర్లు అయితే అస్సలు వేయలేదు. అవి బీరువాలు అయితే అలాగ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఒక వారానికి ఒకసారి ఒక్కొక్క బీరువాలాగా అలాగ పెట్టేసుకుంటాను అనమాట. సో నాకు టూ డేస్కి కర్టెన్స్ అన్నీ తీసి, మా కర్టెన్స్ ఏంటి అని అంటే అవన్నీ తీసి వాష్ చేసుకోవాలన్నమాట. ఆ కర్టెన్స్ వాష్ చేయడానికి ఒక త్రీ ఫోర్ ట్రిప్స్ పడతాయి కంపల్సరీగా వాషింగ్ మెషిన్లో. అవి మట్టుకే మేడ మీద ఆరేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ నేను అసలు మేడ మీద బట్టలు ఆరేయడం ఇలాంటివి ఏం చేయను. ఇలాంటి సంక్రాంతి టైంలో కొంచెం మనకి గమ్ముని చీకటి పడిపోతుంది కదా, ఇంకా అలాంటి చీకటి గమ్మున పడిపోతుంది కాబట్టి పైన ఆరేస్తే ఎండ ఉంటుంది కదా అని చెప్పి పైన ఆరేసేసి వస్తాను అనమాట. ఒక కర్టెన్స్ అవన్నీ ఉతికేసుకుని ఆ తర్వాత మనకి కోలిని పెట్టి బీరువాల పైన తుడిసేసుకుని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. అంత కష్టంగా అయితే ఏం అనిపించదు, కాకపోతే బద్ధకంగా అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా బద్ధకం అండి బాబు. ఒక్కసారి కూర్చున్నానంటే చాలు కునుపాట్లు వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే ఆఫీస్లో ఉంటే పొద్దున్న తొమ్మిదింటికి వెళ్తే సాయంత్రం తొమ్మిదింటికి వస్తున్నాను. నువ్వు నీ ఉద్యోగం అని చెప్పి మా అన్నయ్య అంటూ ఉంటాడనమాట. కానీ తప్పదు, నేను ఇంకా అక్కడే బిజీ ఉంటాను. యాక్చువల్గా మాకేంటి అని అంటే మంత్ ఎండ్ వచ్చింది అని అంటే చాలా ప్రెషర్ ఉంటుందండి. నాకు బాధ ఏంటి అని అంటే November twenty nine thirty last Saturday Sunday వచ్చినాయి, రెండు రోజులు ఆఫీస్కి వెళ్ళాలి. నాకు ఇప్పటి నుంచి బాధ అనమాట, అబ్బా రెండు రోజులు ఆఫీస్కి వెళ్ళాలా అని చెప్పి. కానీ తప్పదు, వెళ్ళాలి. ఇక్కడ సింక్ ఉండేదండి మా పాత, అంటే పాత ఇల్లు కాదులేండి, ఈ ఇంట్లోనే సింక్ ఉండేది లాస్ట్ మార్చ్ వరకు. ఇక్కడ సింక్ తీపిచ్చేసి ఇలాగ టైల్స్ వేపించి ఇలాగ ఎలివేట్ చేపించామన్నమాట. ఇక్కడ చాలా రోజులు అయ్యింది ఈ టైల్స్ అవి తొడవక అని చెప్పి ఇంకా ఇవాళ అయితే ఇక్కడ తుడిసేసాను.
ఇక్కడ ఎలివేషన్ అప్పుడు గ్రానైట్ ఒక చిన్న ముక్క మిగిలితే ఇక్కడ ఇలా ఏమంటారు కర్వ్ షేప్ రావాలి అని చెప్పి ఇక్కడ దీన్ని పెట్టమంటే ఆ షేప్ అయితే అన్ఈవెన్గా పెట్టేశారనమాట ఆయన. మొన్న మా బుడిగి వాళ్ళు వచ్చినప్పుడు ఈ షేప్ బాగాలేదు కదా బుడిగి అని అంటే, నువ్వు ఇవన్నీ పెట్టావు కదక్క బాగానే ఉంది అని చెప్తుంది. కాకపోతే ఈ షేపు ఒకవైపున బాగానే వచ్చింది కానీ ఇంకో వైపునైతే అస్సలు బాగా రాలేదు. ఏంటో వాళ్ళు అన్ఈవెన్గా చేసేసారనమాట. దట్టు వాళ్ళు వెళ్ళిపోవాలి అంటే మనకి ఏం చెప్పాలి, లాస్ట్ మూమెంట్కి వచ్చేసింది అనమాట ఆ పని. అందుకని చెప్పేసి ఏదో ఇంకా కంగామింగా చేసేసారనమాట. కానీ బాగా చేశారండి. బాగా చేయలేదు అని అంటే నేను వాళ్ళ ఓనర్కి కాల్ చేసి ఇలాగ ఇలాగ అయ్యింది, ఇలాగ ఎందుకు అయ్యింది అని చెప్పి కాల్ చేస్తూ ఉండేదాన్ని. అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళకేమో హిందీ, నాదేమో తెలుగు, నాదేమో బట్లర్ హిందీ ఏదో కొంచెం కొంచెం మాట్లాడేదాన్ని. పాపం వాళ్ళకి తెలుగు అర్థమవుతుంది కానీ వాళ్ళు తెలుగు మాట్లాడరండోయ్ మనతో. మనం మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతుంది కానీ మనకు తప్పదు కదా. ఏమన్నా ఉంటే నేను వాళ్ళ ఓనర్కి ఫోన్ చేసి ఇలా కావాలి అలా కావాలి, టైల్స్ ఇక్కడ ఇవేయమని చెప్పండి అవేమని చెప్పండి అని చెప్పి ఇలా చెప్పేదాన్ని అనమాట. అందులో మధ్యలో మీకు స్టీల్వి కనిపిస్తున్నాయి కదా, అవి కావాలి అని చెప్పి నేను కొనుక్కొని వచ్చాను. ఇది కూడా నేను వీడియో తీసి పెట్టానండి. వీటిని ఏదో అంటారు మర్చిపోయాను, బీడింగ్ బీడింగ్ అంటారు. ఇందులోనే రకరకాల రంగులు, గోల్డ్ కలర్ ఉంది, రాగి రంగు ఉంటుంది కదా అది ఉంది, ఇలా స్టీల్ ఉంది. మాకు తలుపులకి ఇలాంటిదే ఉంటాయి రెండు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తానండి ఏ ఎక్కడ పెట్టించాము ఇలాంటివి అనేది. తలుపులు కూడా మేము ఇంటికి వచ్చినప్పుడు వుడ్ వర్క్లో కొంచెం చేంజ్ చేసుకున్నాం అనమాట, వాళ్ళు ఇచ్చిన తలుపులు కాకుండా. సో అది కూడా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూపిస్తాను. ఇంకా మొత్తం ఇదంతా క్లీన్ చేసేసాను. ఇంకా నయంలే తడిగుడ్డ పెట్టి తుడుద్దాం అనుకున్నాను, అదైతే ఇంకా ఎక్కువసేపు పట్టేది. ఎందుకంటే తడిగుడ్డ పెట్టడానికి నా దగ్గర చాలా చిన్న క్లాత్ ఉంది. ఈసారి పెద్ద క్లాత్ తీసుకోవాలి. నేను ఎప్పుడు అనుకుంటానండి, ప్యారడైజ్ దగ్గర ఎల్లో కలర్ క్లాత్స్ ఉంటాయి కదా, కార్స్ అద్దాలు అవి తుడుచుకోవడానికి, అలాంటివి కొందాం అనుకుంటాను. కానీ ఎవరన్నా చూస్తే నవ్వుకుంటారేమో అని చెప్పి ఎందుకో అక్కడ కొనను. అక్కడ ప్యారడైజ్ సిగ్నల్ చాలాసేపు పడుతుంది అనమాట. అలా అలాంటి చోట్ల ఇలాంటివి ఏమంటారు స్ట్రాబెర్రీస్ బాగా స్ట్రాబెర్రీస్ అమ్ముతారు, మల్బెర్రీస్ అమ్ముతారు, ఇలాంటి క్లాత్స్ అమ్ముతారు. ఇలాంటి కొనుక్కోవచ్చు. కాకపోతే ఏంటో సిగ్గేసి కొనకుండా ఉంటాను అనమాట. ఇంక మొత్తం డస్టింగ్ అయిపోయింది, పని అమ్మాయి కూడా వెళ్ళిపోయింది. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ వంటగదిలో ఊరికే నీళ్లు పడతానే ఉంటాయి కదండి, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఆ నీళ్ళ మరకలు ఇవన్నీ చెక్క మీద క్లియర్గా కనిపిస్తున్నాయి. మాది బ్రౌన్ కలరు, ఏది పడినా వెంటనే కనిపిస్తుంది అనమాట. కానీ ఎందుకో ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ని కూడా ఆల్రెడీ క్లీన్ చేసేసాను. జస్ట్ బయట ఒక్కసారి తడిగుడ్డతో ఇలా క్లీన్ చేసేస్తా.
దీపావళి ముందు రోజున ఇక్కడ కడిగాను అనమాట. ఇంకా చాలా రోజులు అయింది, మొక్కలంతా ఏంటో దుమ్ము దుమ్ముగా ఉంది. అది కాకుండా అదేంటో తెలీదు, ఏదో ఏమంటారు కొంపతీసి ఏమన్నా క్షుద్ర పూజలు చేశారంటారా? సడన్గా స్ట్రైక్ అయింది నాకు. క్షుద్ర పూజలు చేసిన మా వాడు ఉన్నాడులేండి ఇంట్లో, చూసుకుంటాడులేండి. అతను ఎవరు అనేది ఐడెంటిఫై చేస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. He is there with me all the time. నాకైతే చాలా నమ్మకము. పిండిలాగా ఏదో మొక్కల మీద అంతా వేసేసారండి బాబు. నేను కూడా ఈ మంత్ అంతా లేను కదా, అంటే అక్టోబర్ మంత్ కరెక్ట్గా నేను ఇంట్లో లేనన్నమాట. మేబీ ఎందుకు ఎవరు వేసేసారో తెలీదు. సీసీ కెమెరా యాక్చువల్గా పెట్టుకోవాలి. లాస్ట్ టైం తీసుకుందాం అనుకున్నాం కానీ ఏంటో సీసీ కెమెరా తీసుకోలేదు. సీసీ కెమెరా పెట్టిస్తా త్వరలో మా ఇంటి దగ్గర కూడా, ఎస్పెషల్లీ మా ఇంటికే చాలా ఇంపార్టెంట్ అండి. ఒకరోజు ఎవరో తెలీదు లెవెన్ ఓ క్లాక్కి బెల్లు కొట్టారు. అప్పుడు చాలా భయం వేసింది. మా ఇంటికి మూడు తలుపులు ఉంటాయి. అప్పుడు నేను రెండు తలుపులే వేసేదాన్ని, గేట్కి తాళం వేసేదాన్ని కాదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తాళం వేయడం మొదలు పెట్టాను అనమాట. చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయండి. నేను కొంచెం గట్టి గట్టిగా మాట్లాడి అరిసేస్తూ ఉంటాను కాబట్టి చాలామంది నా జోలికి రారు, కానీ లేకపోతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఎనీవేస్ ఇక్కడైతే మొక్కల్ని ఇంకా క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మొక్కల్లో చాలా మట్టి పట్టేసినాయి అని చెప్పాను కదా, అది కాకుండా చెప్పుల స్టాండ్ మీద మొక్కలు ఉంటాయి కదా, అక్కడైతే బాగా ఏమంటారు పక్షులు గట్టా అన్నీ వచ్చేసి ఆ మట్టిలో కూర్చుని తర్వాత మళ్ళీ చెప్పుల స్టాండ్ మీదకి వచ్చి ఆ పావురాలు అంటేనే చిరాకండి బాబు నాకు. నాకు ఇంకా ఎప్పుడు ఎక్కువ చిరాకు స్టార్ట్ అయిందంటే మీనా గారు ఉన్నారు కదా హీరోయిన్, వాళ్ళ హస్బెండ్ ఇలాగ పావురాలు కాకి రెట్టలు ఉంటాయి కదా, వాటిని స్మెల్ పీలిస్తే ఆయనకి లంగ్స్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పేసి అందుకే ఆయన చనిపోయారు అనేసి అన్నారు కదా. చనిపోతామా లేదా అనేది కాదు, కానీ ఆయన చెప్ వాళ్ళు చెప్పింది అయితే కరెక్టే. ఎంత చెత్త చెత్త చేస్తాయంటే కొంతమంది ఎందుకో పావురాలకి ఫీడ్ చేస్తారు, నాకు ఎంత చిరాకు వచ్చేస్తుందో అసలు. నేనైతే అసలు దానికి ఎగెనెస్ట్ అండి కంప్లీట్గా. నేను ఎప్పటికప్పుడు కొడతానే ఉంటాను. అందరూ ఇలాంటివి తెలుసుకుని కొంచెం దయచేసి పావురాలకి ఫీడ్ చేయకుండా వదిలేస్తే నయమని నా ఒపీనియన్. మీరు కూడా రీసెర్చ్ చేయండి, అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి, ఎవరో చెప్పింది వినాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం రీసెర్చ్ చేసుకున్నా సరిపోతుంది కదా. కొంచెం మంచిగా ఉందాము, ఎంత హెల్తీ ఫుడ్ తినేసి బతికేద్దామని అనుకున్న గాలి కూడా కొంచెం హెల్తీగానే ఉండాలి కదండి.
సో ఇది నా ఒపీనియన్ మట్టికే. ఇంకా అవన్నీ చిరాకు చేసినాయి అని చెప్పి ఇందు మీద ఉన్న మొక్కలన్నీ తీసేసి కింద పెట్టేసి ఇక్కడ అయితే క్లీన్గా తడిగుడతో తుడుస్తున్నాను అనమాట. వీటి కింద ట్రేస్ ఉంటాయి కదా, ఆ ట్రేస్ నీళ్లు నిలువుండి కొంచెం పాకుడు కట్టినట్టు అయితే అవి కూడా ఒక్కసారి కడిగేసి, మేడ మెట్లు ఉంటాయి కదండి, టూ టూ థర్టీ వరకు కొంచెం ఎండ వస్తుంది అనమాట అక్కడ. అక్కడైతే కొంచెం ఆరేసాను, అంటే బోర్లా వేసి పెట్టాను అనమాట, నీళ్ళన్నీ పోతాయి. మళ్ళీ అది మనం తెచ్చి ఇక్కడే పెట్టాలి కదా, మళ్ళీ అది మళ్ళీ తడి తడి పెడితే మళ్ళీ మనకి చెదలు పట్టే ప్రాబ్లం ఒకటి ఉంది కదా, ప్లస్ తడిది అంటే చెక్క పాడవుతుంది అని చెప్పి ఇంకా కొంచెం ఆరేయంత డ్రై అయ్యేంత వరకు ఇంకా మెట్ల మీద అయితే ఉంచాను అనమాట ఈ రెండు ప్లేట్స్ని. మిగతాదైతే ఇంకా మొక్కల్ని గట్టా క్లీన్గా వాష్ చేసేసి ఫ్రెష్ లీవ్స్ వచ్చేలాగా చేశాను అనమాట. యాక్చువల్గా దీని తర్వాతనే నేను హాల్ వీడియో ఒకటి పోస్ట్ చేశానండి, తీశాను. మీకు అది చూడలేదు అని అనుకుంటే వెళ్ళి చూడండి. నాకు ఎందుకో అలా ట్రెడిషనల్గా ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఎవరైనా చూడనోళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ట్రెడిషనల్ లివింగ్ రూమ్ అని చెప్పి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను last Sunday, maybe four thirty or six ఓ క్లాక్కి చేసి ఉంటాను. వెళ్ళి చూడండి నా ఛానల్లో వన్ వీక్ బ్యాక్ వీడియో అనమాట అది. సో ఇంకా ట్రేస్ అయితే తెచ్చి పెట్టేశాను, ఇంకా మొక్కలను కూడా పెట్టేస్తున్నాను. ఇందులో కొన్ని మొక్కలు ట్వంటీ రూపీస్కి వచ్చినాయి, కొన్ని మొక్కలు దొంగతనం <laughs> చేసుకుని తెచ్చుకున్నాయి, కొన్ని మొక్కలు వచ్చేసి లూనావాలా నుంచి తెచ్చినాయి, కొన్ని మొక్కలు ఫ్రీగా తెచ్చుకున్నాయి, రకరకాలు ఉన్నాయి అన్నమాట. ఇలా ఉంటే అట్లీస్ట్ మనకి పెద్ద పెద్ద చెట్లు పెంచుకోకపోయినా గ్రీనరీ ఉంటే మంచిగా మనకి ఆక్సిజన్ ఇస్తుంది కదా. నేను ఇక్కడ ఒక్కొక్కసారి వర్షాలు గట్టా పడినప్పుడు ఈ కారిడార్లోనే ఒక five thousand six thousand steps వేసేస్తానండి, నాకు అలా ఇష్టం అన్నమాట. సో అదొక రీజను నేను మొక్కల్ని పెంచడానికి. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇవన్నీ తీసి క్లీన్ చేయాలంటే మినిమం టూ అవర్స్ పడుతుంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇది క్లీన్ చేస్తాను అనమాట. నేను క్లీన్ చేసినప్పుడు కంపల్సరీగా గ్రిల్కి గడప ఉంటుంది కదా, ఆ గడపను కూడా క్లీన్ చేస్తానండి, దుమ్ము ఉంటుంది దానికి. ఇంకా మొత్తం కిందంతా క్లీన్ చేసేస్తున్నా. ఇంకా ఇవి తీయలేదు కాబట్టి మట్టి ఎక్కువ లేదు, కానీ ఒకవేళ అవి తీస్తే మట్టి, ఎండిపోయిన ఆకులు ఎండిపోయిన ఆకులు ఇప్పుడు కూడా తీసేస్తూ ఉంటానులేండి ఎప్పటికప్పుడు, లేదు అని అంటే మళ్ళీ చిరాగ్గా కనిపిస్తాయి కదా. ఇంకా ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, money plant, spider plant, areca palm, ఇలాగా చాలా ఉన్నాయి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ కూడా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను, నాకు కూడా టైం అయిపోతుంది అనే ఫీలింగ్లోకి వచ్చేసాను. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం ఒక టూ థర్టీయో ఎంతో అయ్యి ఉంటుంది. ఇంకైతే క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా కంప్లీట్గా నీళ్ళన్నీ డ్రైన్ చేసేసి ముగ్గేసేస్తున్నాను అనమాట. అదేంటి మిట్ట మధ్యాహ్నం ముగ్గేసుకుంటారా అంటే నిజం చెప్తున్నానండి, ఒకప్పుడు పని అమ్మాయి లేకపోతే నేనే పన్నెండింటికి లేసేదాన్ని సాటర్డే సండే.
అలాంటప్పుడు నేను ఇల్లు తుడుచుకుని ముగ్గేసుకునేసరికి ఏ మూడో మూడున్నర అవుతుంది. ఆ టైంలో కూడా నేను ముగ్గేస్తాను. ఏదైనా మన ఆలోచనను బట్టి ఉంటుందని నా ఒపీనియన్ అండి. మీరేమంటారు? నేనైతే అలాగే వేస్తాను. ఇంకా నీళ్ళు మొత్తం డ్రైన్ చేసేసి ముగ్గేసిన తర్వాత కూడా ఒకసారి బయటకు వచ్చి మొత్తం చూసుకుంటాను అనమాట. మళ్ళీ ఏ ఆకు మీదన్నా నీళ్ళు ఉన్నాయా, మట్టి ఉందా, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాను అనమాట. ఇంకేమీ లేదు అని అంటే ఇంకా లోపలికి వెళ్ళిపోతా, ఇంక మళ్ళీ దీని గురించి పట్టించుకోను. సో ఇదన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.